గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం పెదనందిపాడు గ్రామంలో ఏడు రోజులుగా సమ్మె చేస్తున్న మండల అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్లకు మద్దతుగా ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూర్లా రామాంజనేయులు చేస్తున్న దీక్షా శిబిరం వద్ద పాల్గొని వారికి మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా డాక్టర్ బూర్లా రామాంజనేయులు మాట్లాడుతూ ఒక లక్ష ఇరవై వేల కుటుంబాలకు చెందిన అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్ల జీవితాలతో ఈ వైసీపీ ప్రభుత్వం ఆటలాడుకుంటుందని విమర్శించారు.
మిత్రులారా, సిఐటియుకి అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘానికి మన రామాంజనేయులు గారు కలెక్టర్ గారుగా ఉన్నప్పుడు అనేక ఉద్యమ ఉద్యమ సందర్భంగా, పోరాటాల సందర్భంగా సహాయం చేసినటువంటిది, ఆ ఉద్యమాలకు అండదండగా నిలిచినటువంటి చరిత్ర కూడా రామాంజనేయులు గారికి ఉంది. మాకు కలెక్టరేట్ దగ్గర జరిగినటువంటి అనేక పోరాటాల్లో కార్మికులకి, కష్టజీవులకి వారి తరపున ఏ రకమైన రిప్రజెంటేషన్ ఇచ్చినా ముందుండి ఆ సమస్య పరిష్కారం కోసం చివరిదాకా మాతో పాటు అండగా నిలబడినటువంటి రామాంజనేయులు గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారితో పాటు అనేక విభాగాలకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ.